Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటి వరకు కూడా ఎంతమంది మహిళలకు మన తెలంగాణలో ఉన్నటువంటి ఒక్క సెంటు కూడా భూమి లేనటువంటి పేద మహిళలు వ్యవసాయ కూలి పనులకు, ఉపాధి హామీ కూలి పనులకు ఎవరైతే వెళ్తున్నారో కరువు పనికి, అటువంటి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 6000 రూపాయల పథకాన్ని గత నెల 26వ తారీఖున ఆయన ప్రారంభించడం జరిగింది. ఇక అప్పుడు ప్రారంభించినా కూడా ఈ నెల 3వ తారీఖు నుంచినే పైసలు అయితే పడుతున్నాయి మహిళల ఖాతాల్లోకి. ఇక ఇప్పటి వరకు కూడా ఎంతమంది మహిళలకి పైసలు అనేది పడ్డాయి, ఇప్పటి వరకు కూడా ఏ జిల్లాల వారికి పడ్డాయి, ఇక డబ్బులు పడుతున్నాయా లేదా, మొత్తానికి ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది పూర్తిగా విడుదలయ్యిందా లేదా, ఇక అర్హులను ఎలా గుర్తించారు, ఎన్ని రోజుల పాటు కూడా ఈ 6000 రూపాయలు జమ అవుతుంది, ఇక మహిళలకు సంబంధించి మరొక పథకం ఏదైతే ఉందో మనకు మహాలక్ష్మి గ్యారంటీలో ఉన్నటువంటి ప్రతి నెల 2500 రూపాయల పథకానికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఆ సమాచారాన్ని అంతా కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. మొత్తానికి మహిళల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని cm revanth reddy గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, మహిళలు ఆర్థికంగా పైకి వస్తేనే రాష్ట్ర ఆర్థికాభివృద్ధి కూడా ఉంటుందని కూడా cm revanth reddy గారు పలు సభల్లో మనకు ఆయన మాట్లాడి మహిళలకు ఎప్పుడూ కూడా పక్షపాతిగానే ఉంటుంది మన ప్రభుత్వం అని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ విధంగా ఆయన మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి పథకాలను కూడా తీసుకొచ్చారు. ఆయన ప్రకటించినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఈ 6 గ్యారంటీల్లో కూడా ఎక్కువ భాగం మహిళలకే పథకాలు ఉన్నాయి. ఇక మహిళల సంక్షేమం కోసం ఆయన ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు. ఇక 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా. ఇప్పుడు తాజాగా మనకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఇక ఇందిరమ్మ ఇల్లు ద్వారా మహిళలను యజమానిగా తీసుకుని ఒక్కొక్క మహిళకు కూడా 5 లక్షల రూపాయలు డబ్బులతో పాటుగా 8 ట్రాక్టర్ల ఇసుక, ఇలా అనేక విధాలుగా మహిళలకు మేలు చేస్తూ కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఏదైతే సదుద్దేశంతో భూమి లేనటువంటి పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు కూలి పనులకు వెళ్ళి ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో cm revanth reddy గారు ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఉపాధి హామీ పథకంలో 20 రోజుల పాటు కూడా పనిచేసినటువంటి కుటుంబానికి ఈ యొక్క పథకం అనేది వర్తించే విధంగా చెప్పారు. అంటే కరువు పనికి పోయి 20 రోజులు పనిచేస్తుంటే ఆ కుటుంబంలో ఒక మహిళకు యజమానిగా తీసుకుని ఆ మహిళకు మనకు 6,000 రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఆయన పథకాన్ని రూపొందించి ఈ పథకాన్ని విడుదల చేశారు గత నెల 6వ తారీఖున. ఇక ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడుతూ ఉన్నాయి. ఎవరికి పడ్డాయి, ఎన్ని జిల్లాల వారికి పడ్డాయి, ఎంతమంది మహిళల ఖాతాల్లోకి డబ్బులు పడ్డాయి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దయచేసి ఇలాంటి అప్డేట్స్ ని మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఈ సమాచారం అంతా కూడా మీకు తెలియాలి అనుకుంటే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తాను. తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ గుర్తు పైన నొక్కితే ఆ షేర్ గుర్తు పైన మీ బంధువులకు, స్నేహితులకు మీ యొక్క వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ ను మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్ లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమం కోసం పేద మహిళలు ఎవరైతే ఒక్క సెంటు కూడా భూమి లేనటువంటి పేద అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారు ఇబ్బంది పడకూడదు, ప్రభుత్వం నుంచి వారికి కూడా ఏదో ఒక సాయం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ cm revanth reddy గారు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 6,000 రూపాయల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు తక్కువ మంది మహిళలకు మాత్రమే, అంటే గత నెల 26వ తారీఖున ఈ పథకాన్ని విడుదల చేసినా కూడా మనకు కేవలం 5 నుంచి 10 లక్షల మంది మహిళల ఖాతాల్లోకి మాత్రమే ఈ తొలి విడత డబ్బులు వేశారు, 6,000 రూపాయలు. ఇక ఈ తొలి విడతలో కొంతమందిని మాత్రమే అర్హులుగా గుర్తించినటువంటి తెలంగాణ ప్రభుత్వం మిగిలినటువంటి వారిని కూడా గుర్తించడానికి అధికారులను అయితే ఆదేశించింది. ఇక ఫిబ్రవరి ఈ నెలలోనే మనకు పూర్తి స్థాయిలో అర్హులను గుర్తించండి, అర్హులను గుర్తిస్తేనే వారికి మనం మేలు చేయడానికి వీలవుతుంది అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇంకా మీకు ఎవరికైనా డబ్బులు పడనటువంటి మహిళలు ఉంటే, అంటే ఒక్క సెంటు భూమి ఉంటే కూడా మేము ఒక్క రూపాయి కూడా ఇయ్యమని ప్రభుత్వం అయితే చెప్పేసింది. ఇక భూమి లేని వారికే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి ఇక్కడ మహిళలు ఎవరైనా సరే ఇంకా మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఇప్పుడే టెన్షన్ పడాల్సిన పని లేదు. వచ్చే నెల 31వ తారీఖు వరకు కూడా ఈ పైసలు వస్తాయని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు అయితే చెప్పింది. ఇక వచ్చే నెల 30వ తారీఖు వరకు కూడా cm revanth reddy గారు దాదాపు రోజు విడిచి రోజు 40 రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులను మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక దాని ప్రకారమే డబ్బులు విడుదలవుతున్నాయి. అంటే ఈ రోజు పైసలు పడితే రేపు పైసలు పడవు. ఒక్కొక్క అంటే రోజుకు 5 లక్షల మందికి, 6 లక్షల మందికి, 10 లక్షల మందికి అలా వేస్తున్నారు పైసలు. ఇక 2 రోజుల పాటు కూడా ఆ పైసలు పడుతున్నాయి అకౌంట్ లోకి. ఇట్లా డబ్బులు అయితే పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఎదురు చూస్తూ ఉన్నారు, డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటి అని. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా వీరికి మేలు చేసే విధంగా కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇక ఈ రోజు ఏ జిల్లాల వారికి పడుతున్నాయని తెలుసుకునే ముందు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు మరొక పథకం అయితే ప్రకటించారు ఆయన. ఎందుకంటే మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా 2500 ఇస్తామన్నారు ఆయన. అంటే ఈ 2500 రూపాయలు మనకు మహిళలకు ఇస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఆయన 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించారు. ఈ 2500 రూపాయల పథకాన్ని ప్రకటించినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకం పైన ఆయన అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకు క్లారిటీ ఇవ్వలేకపోతున్నారని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉంది. ఇక వచ్చేటువంటి ఆదాయాన్ని అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతుందని గతంలో cm revanth reddy గారు చెప్పారనమాట. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క రైతు అంటే ఏదైతే ఇప్పటికే కొన్ని పథకాలు విడుదల చేసినా కూడా ఆ పథకాలు కూడా అప్పులు తెచ్చి పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు తప్పకుండా ఈ 2500 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తే చాలా మేలు జరుగుతుంది మహిళలకు. ముఖ్యంగా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి, చిన్న చిన్న ఉత్పత్తులు, మనకు చిన్న చిన్న ప్రొడక్ట్స్ ను ఉత్పత్తి చేయడానికి కూడా వారికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది చాలా మంచి ఐడియా. అంటే ప్రతి నెల 2500 రూపాయలు వస్తే వారు ఇంటి దగ్గరే ఉండి ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు పెట్టుబడితో. ఇట్లా మనకు మంచి పథకమే తీసుకొచ్చారు. కానీ ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవడంతో ఈ పథకాన్ని పక్కన పెట్టడం జరిగింది. ఇక త్వరలోనే ఈ పథకానికి సంబంధించి కూడా 18 నుంచి 59 సంవత్సరాల్లో వయసున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తించే విధంగా విధి విధానాలు రూపొందిస్తారు. ఇప్పటికే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు. ఈ ప్రజాపాలనలో అప్లై చేసుకున్నటువంటి మహిళలు ఇప్పటికే అర్హుల జాబితాలో ఉన్నారు. ఇక వారికి కూడా ఈ యొక్క పథకాన్ని వర్తించేందుకు ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నిస్తుంది. ఈ పథకానికి సంబంధించి కూడా ప్రతి నెల 2500 రూపాయల పథకానికి సంబంధించి కూడా త్వరలోనే మనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది గుర్తు పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం 6000 రూపాయల కోసం చూస్తున్న మహిళలకు ఈ రోజు కూడా మరికొంతమంది మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక్కడ జిల్లాల వారీగా అయితే మనకి ఇంకా లిస్ట్ అనేది రాలేదన్నమాట. నేను అధికారులను అడిగి తెలుసుకుని మీకు మరింత సమాచారాన్ని అందించేందుకు ప్రయత్నిస్తాను. ఇక ఈ రోజు కూడా కొంతమంది మహిళల ఖాతాల్లోకి ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 6000 రూపాయలను జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మహిళలంతా కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. తెలంగాణ ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. కాబట్టి త్వరలోనే 2500 రూపాయల పథకం కూడా ప్రారంభమవుతుంది. ఏ పథకం వచ్చినా, ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ను మీరు చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా ప్రభుత్వం నుంచి వచ్చే చిన్న సమాచారం నుంచి పెద్ద సమాచారం వరకు కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయాలి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరింత జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.